హలో అందరికీ, welcome back to Krishna tho kaburlu. ఇవాల్టి మన వీడియో చక్కగా muddapappu beans fry చేసేసుకొని ఈ సాటర్డేని ఎంజాయ్ చేద్దాము అనేసి ప్యూర్ వెజ్తో వచ్చేస్తున్నానండి. అయితే ఇందులో నేను టమోటాలు ఏమీ యూజ్ చేయకుండా చాలా తక్కువ టైంలో పర్ఫెక్ట్గా beans ఫ్రై పప్పు ఎలా చేసుకోవాలి అనేది మన ఈరోజుటి వీడియో. అయితే ఎక్కడా స్కిప్ చేయొద్దండి, లాస్ట్ వరకు చూస్తేనే మీకు muddapappu పర్ఫెక్ట్ టేస్ట్ ఎలా వస్తుంది అనేది నేను చూపించగలుగుతాను. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇక ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ ఒక చిన్న టీ గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను. పెసరపప్పు, కందిపప్పు కాదు. పెసరపప్పు చాలా రుచిగా ఉంటుంది, తొందరగా ఉడికిపోతుంది, చాలా వేడి తగ్గుస్తుంది. ఈ చలికాలంలో మనము వాటర్ తక్కువ తాగుతూ ఉంటాము, బాడీ హీట్ అయిపోయి మంటగా ఉంటుంది కడుపులో. అలాంటి ఏమీ లేకుండా చక్కగా పెసరపప్పుతో ముద్దపప్పు చేసేసుకుని beans ఫ్రై చేసేసుకోవచ్చు. అందుకని ఫస్ట్ స్టవ్ మీద పెసరపప్పు కడిగేసేసి ఒక టీ గ్లాసు పెసరపప్పు వేసేసి దాంట్లోకి 3 గ్లాసులు వాటర్ పోసేసానండి. ఇది కరెక్ట్గా ఇద్దరు మనుషులకి ఫుల్ ప్లెడ్జ్డ్గా తినొచ్చు అనమాట. ఎంత ఎక్కువ తినే వాళ్ళకి కూడా ఫుల్గా సరిపోతుంది. అందుకని ఇది చెప్తున్నాను. ఇక పప్పు ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపు నేను ఇక్కడ ఒక హాఫ్ కిలో beans తీసుకుని చక్కగా beans అన్ని ముందుగానే కడిగేసేసి సన్నగా చాప్ చేసుకుంటున్నాను. పెద్ద పెద్దగా చేసామంటే నీళ్ళల్లో ఉడకబెట్టాల్సి వస్తుంది. ఉడకబెట్టేయటం ఎందుకు అనేసి నేను జస్ట్ మొత్తము కూడా ఆయిల్లోనే మగ్గనిద్దాము అనేసి సన్నగా చాప్ చేసుకున్నాను. ఎక్కడ ఒక చుక్క నీళ్ళు వేయకుండా beans అనేది చాలా బాగా పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి. మెత్తగా పేస్ట్ లాగా ఉండదు, అలా అనేసేసి గట్టిగాను ఉండదు, చాలా బాగా వస్తుంది అనమాట. ఇవన్నీ కట్ చేసుకొని ఒక హాఫ్ ఉల్లిపాయ, 3 పచ్చిమిర్చి కట్ చేసుకొని ఆ తర్వాత ప్యాన్ పెట్టేసి ఆ ప్యాన్లో ఫస్ట్ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, beans ఒకదాని తర్వాత ఒకటి వేసేసి అలా అలా కలపండి ఒక 2 నిమిషాలు. అంటే 2 నిమిషాలు అంటే 2 నిమిషాలు కాదులే, 1 నిమిషం అలా తడంతా వెళ్ళిపోయిన దాకా. ఆ తర్వాత దాంట్లోకి కొంచెం సరిపడంత ఉప్పు, పసుపు వేసేసి మళ్ళా కలిపేసేసి ప్లేట్ పెట్టేసేసేయండి. ఎప్పుడైతే మనం సాల్ట్ వేస్తామో వేసినప్పటి నుంచి దాంట్లో ఉండే తడి మొత్తము కూడా రిలీజ్ అవుతుంది. కూరగాయల్లో ఉండేది కానీ, మనం నాన్ వెజ్ చేసుకుంటే నాన్ వెజ్ రోజు కానీ తడి మొత్తం రిలీజ్ అవుతుంది. అయితే ఇక్కడ మొత్తం సిమ్మర్లో పెట్టేసేయండి beans. అలా అవి మగ్గేలోపు ఇక్కడ పెసరపప్పు కూడా ఉడుకుతూ ఉంది. చూడండి, ఎంతసేపు పట్టదు. beans కట్ చేసేసి అలా తాలింపు పెట్టేటప్పటికి ఈ పప్పు ఉడికిపోయింది. పెసరపప్పు చాలా తొందరగా ఉడికిపోతుంది. ఆ తర్వాత ఇలా ఉడికిన తర్వాత అందులోకి కల్లుప్పు మాత్రమే వేస్తున్నాను. నేను ఎక్కడా సాల్ట్ వాడను, మ్యాక్సిమం వాడను, మీకు చూపిస్తున్నాను. ఎక్కడా వాడను, తప్పనిసరి అయితే తప్పితే. అలా ఉప్పేసి అలా గెంటితోనే, పప్పు గుత్తితో కూడా ఎనపనక్కర్లా, అలా అలా గెంటితో అనేసేసి పక్కన పెట్టేశాను. ఆ తర్వాత దీంట్లోకి వచ్చేటప్పటికి బీన్స్లోకి beans బాగా ఉడికిపోయినాయి కదా. ఇక మన దగ్గర కొబ్బరి కారం చేసి పెట్టుకుని ఉంటామని చెప్పాను. మీకు కొబ్బరి కారం ఎలా చేసుకోవాలో తెలియకపోతే డిస్క్రిప్షన్లో లింకు పెడతాను, చూడండి. ఇది ఫ్రై కూరల్లో చాలా బాగుంటుందన్నమాట. ఇలా బీన్స్లోకి 2 స్పూన్లు కొబ్బరి కారపొడి వేసేసుకుని అలా అలా తిప్పేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే beans ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఇక దాన్ని పక్కన పెట్టేసేద్దాము. ఇక మనం ఆల్రెడీ ముద్దపప్పు చేసుకుంటున్నాం కదా, పప్పుకి తాలింపు పెడితే ఎక్కువ టేస్ట్ ఉంటుంది. అలా ఉత్తనే ఉప్పు పప్పు అలా తినే కంటే ఇలా తాలింపు పెట్టుకుని చూడండి. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసేసి అందులోకి తాలింపు గింజలు, ఒక 4 చిన్నులపాయ రెబ్బలు, ఒక హాఫ్ ఉల్లిపాయ, కరివేపాకు, ఒక హాఫ్ స్పూను మనకి అంటే ఆ పప్పుకు సరిపడా అంత కారపొడి వేసుకుని బాగా వేయించండి. అది మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఆ స్టేజ్లో పప్పు వేసేసేయండి. ఇలా పప్పు తాలింపులో వేసుకుని తింటే ముద్దపప్పు భలే రుచిగా ఉంటుందండి. ఉత్త ఈ పప్పుతోనే మనం అన్నం అంతా తినేయచ్చు, అంత బాగుంటుందన్నమాట. అయితే కొంచెం పప్పు ఆరిపోతే ఇంకా గట్టిగా వస్తుంది కదా, అందుకని నేను కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసి అలా కలిపేసేసి ఒక్క ఉడుకు ఉడకనిస్తాను. ఇలా ఉడికింది అంటే పెసరపప్పు రుచిగాను మంచి వాసనతోనూ పప్పు మొత్తం ఉత్తినే కూడా తినేస్తాము, అంత బాగుంటుంది. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా వస్తే చాలు. ఇలా వచ్చాక ఇలా ఒక ఉడుకు ఉడికింది అంటే చాలన్నమాట. మనకి పర్ఫెక్ట్గా మనకి ముద్దపప్పు రెడీ అయిపోతుంది. ఇందులో టమోటాసు, పులుపులు ఏమీ యాడ్ చేయనక్కర్లా, అసలు చింతపండు ఏమీ అక్కర్లేదు. అసలుకి ఇంకా తాలింపు పెట్టుకోకపోయినా కూడా బాగుంటుంది. చిన్నులపాయలు మాత్రమే పప్పులో వేస్తే కూడా. నేను కొంచెం ఇక్కడ తాలింపు పెట్టుకుంటే ఎక్స్ట్రాగా టేస్ట్ స్మెల్ బాగుంటుంది అనమాట. అలా ముద్దపప్పు beans ఫ్రై రెడీ అయిపోయింది. ఇంకా ఒక ప్లేట్ తీసేసుకొని, అదే ప్లేట్ అంటే పళ్ళెం తీసేసుకొని, పళ్ళెంలో ఫస్ట్ beans ఒక 3-4 గంటలు beans ఫ్రై వేసేసుకుని, వేడి వేడిగా పొగలొస్తున్న అన్నం వేసుకుని, ఆ అన్నం పైన పప్పు కూడా ఒక 3-4 గంటలు పప్పు వేసేసేసుకుని, దాంట్లోకి చక్కగా మనం ఇంట్లో చేసుకున్నాం కదా నెయ్యి, ఆ నెయ్యి ఒక 2-3 స్పూన్లు బాగా వేసేసుకొని, ఇంకా చూడండి, ఇంకా చెప్పాలా, పప్పు నెయ్యి beans ఫ్రై అసలు మనం చెప్పడానికి మాటలు ఉంటాయా? మాటలే రావు అనమాట, అంత బాగుంటుంది. అయితే నెయ్యి కూడా మీకు ఎలా చేసుకోవాలి ఇంట్లోనే హోమ్ మేడ్ నెయ్యి అంటే నేను ఆల్రెడీ మన ఛానల్లో పెట్టున్నాను, లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, తెలియకపోతే తెలుసుకొని చూసుకొని చేసుకోండి. ఓకేనా? మీకు ఈ కాంబినేషన్ నచ్చింది కదా, ఇంకెందుకు like, share, subscribe. Until then bye bye.